Subhalekha టైంలో ఇదే భాగ్యనగర్ స్టూడియోస్లో మా కాస్ట్యూమర్ సూర్యారావు గారు నాకు డ్రెస్ ఇస్తూ రోజు బా అనేవారు. ఏమేంటి సార్? సార్ రోజు మీకు డ్రెస్ ఇస్తుంటే ఒక హ్యాంగర్ తొడిగినట్టుంది. ఇవి వింటూ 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 ఉండగా తెలుసు డెఫినెట్గా, ఓహో ఇలాగున్నానా. అక్కడికి వాళ్ళు పాపం నాకు ఒక 3 ఇంచెస్ లోపల ఫోమ్ వేసి కుట్టి దాని మీద చొక్కా వేస్తేనే ఆ పర్సనాలిటీ అనమాట.
ఎస్,
సో ఓకే రైట్, ఏదో వచ్చేసాం, ఇవన్నీ ఓకే ఫైన్, మ్యాక్సిమం ఓకే. నా పర్సనాలిటీ వీళ్ళందరూ ఇలా మాట్లాడుతున్నప్పుడు 1 film, 2 films, 3 films, దానికన్నా ఎక్కువ రాకపోవచ్చు. Because మీరు అన్నట్టు పర్సనాలిటీ మైనస్. ఫైన్, వచ్చాము, ఏదో మనం వేసిన అడుగు తప్పు అడుగు ఏమో, బట్ స్టిల్ వచ్చినందుకు ఏదో ఒక ఆపర్చునిటీ వచ్చింది. Will try, if you can prove it fine, లేదా లేదు, లేదంటే మళ్ళీ బ్యాక్ టు తాజ్ కోరమాండల్ అనుకున్నాను. బట్ భగవంతుడు లేదు లేదు ఇటే ఉంది,
ఇదే బెటర్. కానీ మనకి అమితాబ్ బచ్చన్ రాలా మనకి,
లే అమితాబ్ బచ్చన్ ఏ కూడా అవ్వలేదు.
ఫీలింగ్ రాలేదు, ఏం అయ్యో ఇట్లా అయిపోయింది ఏంటి, బట్ ఏదో ఒకటి ఉందో చాలులే అనుకున్నాం, తృప్తి. ఇది బాగానే ఉంది. ఈ మధ్యలో మా చిల్లిని ఎట్ట పాడేశారు?
నేను పడేయలేదు, ఆవిడ అస్సలు పడేయలేదు.
ఆవిడ పాడేసిందా? టూ మచ్ ఇది. మరి ఇంకేంటిది?
ఉన్నది ఉన్నట్టు చెప్తాను. నేను 1977 నా స్కూలింగ్ అయిపోయింది. నాన్నగారు వారు బిహెచ్పివి కాలనీకి క్లబ్కి వాజ్ the secretary. So వాడు ఒక ఫండ్ రైజింగ్ ప్రోగ్రామ్కో దేనికో they wanted to organize a some program. అనుకోకుండా ఆ టైంలోని టీవీకే శాస్త్రి గారు అని మీకు తెలిసే ఉంటుంది, చెన్నైలో Kalasagar one of the founder.
తెలుసు.
వారు ఏదో ఒక ప్రోగ్రామ్ వైజాగ్లో కండక్ట్ చేయాలి, మ్యూజికల్ కాన్సర్ట్ అని వచ్చారు. సో ఆ సందర్భంలో నాన్నగారిని కలవడం జరిగింది. కలిసి ఇలా నేను ఇలా ఒక ప్రోగ్రామ్ చేద్దామంటే మేము కూడా ఇలా అనుకున్నామని, ఎవరిని సంప్రదించాలో తెలియదు, that you come will work it out. అక్కడ మ్యూజికల్ కాన్సర్ట్ సర్ది, అండ్ దాంట్లో one of the male singers, female singers was Shailaja garu, and one of the guest was Jayaprada garu. So that was the first time నేను వాడిని అక్కడ చూడడం. అప్పటికి ఇంకా నాకు సినిమా ఈ థాటు ఏమి కూడా, I just finish schooling, ఇంకా లేదు, అప్పుడే స్కూలింగ్ అయింది అంతే.
అప్పుడు సినిమా ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఓ సినిమా దీనికి రాకముందే లైన్ వేసావు.
77 లైన్ వేయలేదు, మామూలుగా చూసాను. చూసిన తర్వాత ఒక పద్ధతి అవన్నీ లైఫ్లో ఎవరైనా నేను డెఫినెట్లీ అనుకున్నది ఎవరైనా నా జీవితంలో వస్తే ఇలా ఉంటే బాగుంటుంది అని అనుకున్నాను.
జయప్రదని ఎందుకు అనుకోవాలి, శైలజని ఎందుకు అనుకున్నావు?
ఒక్కొక్కరి కంటికి ఒకలాగా నచ్చుతుంటారు.
సరే, అక్కడ అనుకున్నా, అక్కడ బీజం పడింది. తర్వాత ఎలా
అయిపోయింది. Then we cinema రావడం, ఫస్ట్ నేను సార్ని అక్కడ కలిసాను. బట్ నాకు అప్పచెప్పిందంతా ఆర్కెస్ట్రా మెంబర్, వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోమన్నా. That was over, అయిపోయింది. శుభలేఖ అయిపోయిన తర్వాత డైరెక్టర్ గారు వారి అమ్మాయి గారి పెళ్లి జరిగింది, ఏవిఎం రాజేశ్వరి. సో నేను because of the hotel industry background ఇది, డైరెక్టర్ గారేమో కిచెన్ అంతా చూసుకో అన్నారన్నమాట. సో అక్కడ నుండి న్యాచురల్లీ అప్పుడే ఫస్ట్ సినిమా అయింది, వచ్చేవాళ్ళు వెళ్ళేవాడిని ఇలా ఇలా చూస్తుంటే సార్ ఏమో అలా నడుచుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ వెనకాలకు వచ్చారు. మీరు I love her, అవునండి, బాగా చేశారు, గాడ్ బ్లెస్ you అని వెళ్ళిపోయారు అనమాట, అంతే. దాని తర్వాత నెక్స్ట్ జంధ్యాల గారితో సినిమాలు చేయడం, పరిచయం, రెగ్యులర్గా మీట్ అవ్వడం, ఇదంతా ఒక తరుణంలో జరుగుతున్నప్పుడు మన సాంప్రదాయ ప్రకారం ఏంటంటే మన ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు కాలం చేస్తే, ఎస్పెషల్లీ అమ్మాయి ఉంటే పెళ్లి చేస్తాం ఆ సంవత్సరంలోగా. అలాగా వారి నాన్నగారు కాలం చేయడంతో తనొక్కరితే ఉండిపోయింది, సంబంధాలు చూస్తున్నాడు. అప్పుడు డైరెక్టర్ జంధ్యాల గారు చెప్పారు, sudhakar ఉన్నాడు కదా అని. అక్కడ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఆయన నన్ను వాచ్ చేసి వాచ్ చేసి వాచ్ చేసి ఫైనల్గా 89లో పెళ్ళి అయింది.
జంధ్యాల గారు వెల్డింగ్ చేశారు కానీ మీరేం ట్రై చేయలేదు అంటారు.
నన్ను చూసి ఎవరు లవ్ చేస్తారు?
అబద్ధం ఆడొద్దు నువ్వు, కుట్ర కుట్ర చేయొద్దు నువ్వు, నాకు అన్నీ తెలుసు.
ఒక నిమిషం, మరి ఎందుకు ఇప్పుడు కొన్ని కొన్ని నిజాలు మనం అడిగి చెప్పేస్తే.
అక్కడ ఉంది, ఇంట్లో ఉంది.
Good morning.
Good morning madam, how are you madam?
Fine sir.
Madam, నేను ఇక్కడ మీ మంచి స్నేహితులు మిస్టర్ తమ్మారెడ్డి భరద్వాజ్ గారి దగ్గర ఉన్నాను మేడం. ఆయనేమో అటు ఇటు ఇటు చేసేసి నేనే నిన్ను లవ్లో పడేసి నిన్ను పెళ్లి చేసుకున్నానని అంటున్నారు మేడం.
మోసం చేసి
నీ మోసం చేసేట మేడం.
ఆయన చేశారా సార్? ఆయన నన్ను మోసం చేశారట్నా?
అవును అవును,
ఇదిగో నేను వారికే ఇస్తున్నాను, ఒక్క నిమిషం నువ్వు మాట్లాడమ్మా. నేను చెప్పాను మన గురువు గారు జంధ్యాల గారి కారణం అంటే చిచి నేను నమ్మను అంటే వెంటనే నేనే ఫోన్ చేశాను. సరే sudhakar అని వాడు అబద్ధం చెప్తాడు, సరే మీ అమ్మాయి మీకు బాగా నమ్మకం ఆవిడేం చెప్తారో వినండి అని. ఒక్క నిమిషం.
మా శైలి ఎట్టన్నారా?
అన్న ఎట్లున్నారు, బాగున్నారా?
సూపర్ అమ్మా సూపర్. ఇప్పుడు దిస్ ఫెలోని ఎప్పుడు పడేసావయ్యా మా చెల్లెల్ని అని అడిగాను నేను. చిచ్చిచ్చి నేనేం చేయలేదండి, దుర్మార్గుడు అంతా ఆయన చేశారు, జంధ్యాల గారు చేశారు అంటున్నారు. కాదు కాదు నిజం చెప్పాను.
నిజమే పాప, నిజమే నిజమే.
నిజమేనా? మంచోడని అంటావు. మంచోడని తెలుసు నాకు, తెలుసు మంచోడని తెలుసు, అది తెలుసు నాకు.
మంచోడు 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 మీకు తెలుసు కదా. మంచోడు కాకపోతే మీరందరూ ఒప్పుకుంటారు పెళ్లికి చెప్పండి?
ఎప్పుడో ఇరగదీసేవాడు.
<laughs>
జనాల్లారా, ఇప్పటికైనా మీకు అర్థమైందా? ఇది నేను పర్సనల్గా చెప్పాను, నేను శైలమ్మ పక్క పక్కన కూర్చుని చెప్పాం. ఇప్పుడు ఈయన అడిగారు, నమ్మండి స్వామి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.